31వ డివిజన్ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు మీ 31వ డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల కృష్ణ గారు చిన్న మనవి. నేను ఈ రోజు నుంచి నా ఆరోగ్య సమస్యల వల్ల రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను. కావున 31వ డివిజన్లోని ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక నాయకులు అందరూ నన్ను క్షమించాలని కోరుకుంటూ, అలాగే ఇప్పటి వరకు నాకు రాజకీయంగా సహాయ సహకారాలు అందించిన శ్రీధరన్నకి, గిరిధర్ రెడ్డి అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి 31 డివిజన్లకు నన్ను క్షమించాలని, ప్రజలకు నన్ను క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.